Nellore జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు 8వ రోజు ఘనంగా జరిగాయి. ముందుగా ఉభయకర్తలు ప్రత్యేక పూజలు చేశారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారు దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక హారతిని అందుకున్నారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన భక్తి గీతాలాపన భక్తులను అలరించాయి. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ వారు అమ్మవారి ప్రసాదం పంపిణీ చేశారు. అదేవిధంగా లక్కీ డిప్పు ద్వారా భక్తులకు బహుమతులను అందించారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా ఉత్సవాల ప్రత్యేకతను మహిళా భక్తులు N3 news తో పంచుకున్నారు.
వారికి నీళ్లు చూపించి బయట 2 సార్లుగా వదిలిపెట్టండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆపోష్టామయోపస్థానవోర్జదాతన మహేరణాయ చక్షసే యో వస్సుర్వర్గస్య వాజేతేనః కుశదేయో అతరః తస్మారంగమా వోయ సక్షయాయ జిన్వత అభివస్త్రాత్మాజురాధేనుసుదుగా పూయమానః.
214, 214. ఎవరికి లక్ష్మీ గారు వచ్చిందా? జై వాసవి మాతాకి.
దుర్గాదేవి అనే ఆమె శక్తి స్వరూపిణి. ఆమె మూలాధారంగా భక్తులంతా ఆరాధిస్తారు ఆమెని. ఆమెని ఆదిపరాశక్తి, మహామాయ, చండిక, అంబిక అని పేర్లతోటి పిలుస్తారు. దుర్గామాత శివునికి శక్తి స్వరూపం అన్నమాట, లోకరక్షణకర్త. మహిమలో ప్రధాన అంశాలు ఏముంటాయంటే అసుర సంహారము, మహిషాసురుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసుని ఆమె చంపేసి ఆ శాంతి ధర్మాన్ని స్థాపిస్తుంది. స్థాపించిన తర్వాత ఆమె మహిషాసుర మర్దిని అవతారం ఎత్తింది. భయ నివారణ అంటే భయం నివారిస్తుంది అనమాట ఆమె. యాదేవి సర్వభూతేషు శక్తి రూపిణి సంస్థిత అని చండీపాఠంలో చెప్పినట్లు దుర్గాదేవి భక్తులని శత్రుభయము, దోషాలు, కష్టాల నుండి రక్షిస్తుంది ఆమె. మోక్ష ప్రదాత్రి. దుర్గామాతను భజించిన వారు లోకమైన సుఖ సంపదలతో పాటు ఆధ్యాత్మిక జ్ఞానము, చివరికి మోక్షాన్ని పొందుతారు. శాస్త్రాలు చెప్తున్నాయి ఆమెకి మోక్షాన్ని పొందటం శాస్త్రాలు చెప్తుంటాయి. నవరాత్రి మహిమ అంటే ఆ నవరాత్రి సమయాల్లో ఆ దుర్గామాతని ఆ 9 రూపాల్లో ఆరాధిస్తారు. ఆరాధిస్తే ప్రతిరోజు ఒక్కొక్క రూపాన్ని పూజించడం వలన ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము లభిస్తాయి మనకి. దుర్గా సప్తశతి చండీ పాఠము. ఈ దుర్గా సప్తశతి అనే గ్రంథంలో దుర్గామాతను ఆరాధించడం వల్ల ధైర్యము, విశ్వాసము పెరుగుతాయి. సూత్రాలు అంటే ఆమె నామాలు జపించడం వల్ల ఆత్మశక్తి వెలుగవుద్ది. ఆ భక్తులందరూ ఆ దుర్గా సూత్రాన్ని జపిస్తే ఒక్కొక్క శ్లోకాన్ని నిత్యం జపిస్తారు. ఆ జపించిన దానివల్ల అదేంటంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ దుర్గామాత సర్వభూతాల్లో తల్లి రూపంగా ఉంటుందని తెలిపే మహిమ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.